తర్వాత దాని తర్వాత 401 నుంచి
చాలా కొంచెం ఎక్కువ మార్కులు రావడానికి అవకాశం ఉంది. కామన్ సెన్స్ అంటే మిగులుతాయి, రెండు మిగులుతాయి. ఆ రెండులో ఎవరైతే కామన్ సెన్స్ ఈ యొక్క లాజిక్ ఉపయోగిస్తే.
ఇప్పుడు యుద్ధానికి వచ్చిండ్రు ఈరోజు. నిజంగా చెప్తున్నా, నిజంగా గొప్ప విషయం.
తెలంగాణ సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుల ఫోరం మహబూబ్నగర్ జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు 10వ తరగతి విద్యార్థులకు సోషల్ టాలెంట్ టెస్టును నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఈ యొక్క పరీక్షను మేము నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా దాదాపుగా 300 మంది విద్యార్థులు ఇక్కడ ఈ పరీక్షలో పాల్గొనడం జరిగింది. దీని యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే పిల్లలలో సాంఘిక శాస్త్రం పట్ల అభిరుచిని పెంపొందించడంతో పాటుగా రాబోయేటటువంటి రోజుల్లో పోటీ పరీక్షలకు సన్నద్ధం కావడానికి కూడా ఈ పరీక్షలు ఎంతో ఉపయుక్తమవుతాయి. అదేవిధంగా వీళ్ళు రాబోయే యాన్యువల్ ఎగ్జామ్స్కు కూడా సన్నద్ధం కావడానికి దాదాపుగా యాన్యువల్ ఎగ్జామ్లో 20 మార్కులు ఈ యొక్క బిట్స్ ద్వారానే రావడానికి అవకాశం ఉంది పరీక్షలో. అందువల్ల ఇటువంటి ఎగ్జామ్స్ని నిర్వహించడం ద్వారా విద్యార్థులలో రాబోయే రోజులలో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ని ఎదుర్కోవడానికి వాళ్ళని సన్నద్ధం చేయడం అనేది జరుగుతుంది. ఈ దీని యొక్క ప్రధానమైన ఉద్దేశం. అయితే దీనికి మా జిల్లా సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేయడానికి కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
టాలెంట్ టెస్ట్కి ఈ టెస్ట్ అనేది స్కూల్ స్థాయి నుంచి మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో నిర్వహించడం వల్ల దాదాపు అన్ని సాంఘిక శాస్త్ర విద్య శాస్త్రంలోని ప్రతి విద్యార్థి, 10వ తరగతి ప్రతి విద్యార్థి కూడా ఎగ్జామ్లో పాల్గొని వాళ్ళు భవిష్యత్తులో పోటీ పరీక్షలకు అనే అంశంపైన అవగాహన కలగడంతో పాటుగా పరీక్షలంటే భయం లేకుండా, ఒత్తిడి లేకుండా, మనం ఈరోజు చాలా సందర్భాలు చూస్తున్నా కూడా పరీక్షలు అంటే ఒత్తిడితో చాలామంది విద్యార్థులు చాలా సందర్భాల్లో పేపర్లో చూస్తున్నాం, ఒత్తిడికి గురై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అలాంటివి రాకుండా ఉండడానికి మా విద్యార్థులను పాఠశాల స్థాయిలోనే పోటీ పరీక్షలకు సన్నద్ధం చేయడం జరుగుతుంది ఫోరం తరపున. మరియు ఇంకో ముఖ్యంగా ఏంటంటే ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున నిర్వహించడానికి మాకు ఎంతోమంది దాతల సహకారం లభిస్తుంది. ముఖ్యంగా పాఠశాల స్థాయి నుంచి మండల స్థాయి, జిల్లా స్థాయిలో విద్యార్థులను ఎంతో ప్రిపేర్ చేయించి జిల్లా స్థాయికి తీసుకొచ్చిన మా సాంఘిక శాస్త్ర టీచర్లందరినీ కూడా ఫోరం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమానికి దగ్గరుండి మా రాష్ట్ర అధ్యక్షుల వారు దగ్గరుండి కార్యక్రమాన్ని నిర్వహించడానికి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని 33 జిల్లాల్లో
అమ్మ ఎవరన్నా పక్క పక్కన
ఒకేసారి 33 జిల్లాల్లో సాంఘిక శాస్త్ర ప్రతిభా పాఠవ పరీక్ష రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నాం. దానిలో భాగంగానే ఈరోజు మహబూబ్నగర్కి రావడం అన్నటువంటిది జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 12,000 మంది విద్యార్థులు ఈ యొక్క సాంఘిక శాస్త్ర ప్రతిభా పాఠవ పరీక్ష రాస్తున్నారు. దీనివల్ల ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే ముఖ్యంగా పిల్లలకు పోటీ పరీక్షలు అంటే భయం పోగొట్టడం, అదేవిధంగా సాంఘిక శాస్త్ర సబ్జెక్టు చదవడం వల్ల భవిష్యత్తులో వాళ్ళు ఏ ప్రభుత్వ ఉద్యోగంలోకి వెళ్ళాలన్నా ఈ సబ్జెక్టు మార్కులే కీలకం కాబట్టి ఇప్పటి నుంచే ఈ సబ్జెక్టు మీద పిల్లలకు ఆసక్తి పెంపొందించాలన్నటువంటి ఉద్దేశంతో ఈ యొక్క టాలెంట్ టెస్ట్ను నిర్వహిస్తున్నాం. దీనివల్ల పిల్లలు ఆకర్షితులై భవిష్యత్తులో మనకి ఈ యొక్క సివిల్ సర్వీస్ అయినటువంటి ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, ఇతర ఎగ్జాముల్లో కూడా మరి ఈ యొక్క సబ్జెక్ట్ రాయడం వల్ల వాళ్ళలో ఒక రకమైనటువంటి సేవా దృక్పథాన్ని పెంపొందించాలన్నటువంటి ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ప్రధానంగా ఈరోజు మరి గవర్నమెంట్ పాఠశాల చదివేటువంటి పిల్లలంతా కూడా పేద పిల్లలు కాబట్టి వాళ్ళకు మనం అన్నీ అందించినట్లయితే మరి భవిష్యత్తులో కూడా నేను మరొకరికి సహాయం చేయాలన్నటువంటి ఒక ఆలోచన వీళ్ళలో పెంపొందించడం కూడా దీంట్లో ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశం. మళ్ళీ ఈరోజు మీరు వచ్చి మా కార్యక్రమాన్ని ఇంత బాగా కవరేజ్ చేసినందుకు కూడా మీకు కూడా మా ఫోరం తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.